మోకాలు వంగొద్దు చెప్తున్నా నీకు నేను.
ఇట్లా చేస్తారా?
చెయ్యి,
బరువు పడాలి.
బెండ్ అవ్వద్దు, సర్రమంటది అది ఒకటేసారి తగిలితే.
అంటే బుర్ర అంత వచ్చిందన్నమాట మనకి.
నమస్తే అందరికీ, welcome back to my channel VNT vlog. ఇది మా 2 days vlog. మా హస్బెండ్ exercise చేస్తున్నారు. చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో, అందుకని నేను రికార్డ్ చేసుకున్నాను. ఇక్కడ షటిల్స్ కానీ క్రికెట్ కానీ ఆడుతున్నారు పిల్లలు. పెద్ద గ్రౌండ్ ఇది. వాకింగ్, జాగింగ్ దాని రౌండ్ చుట్టూతో రౌండ్ చేసుకోవచ్చు. చాలా ఫ్రీగా ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది గ్రౌండ్ అంతా. అండ్ exercise చేసుకునే ఐటమ్స్ చాలా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్నీగా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. మోకాలు వంగొద్దు చెప్తున్నా నీకు నేను, కొంచెం కూడా బెండ్ అవ్వద్దు మోకాలు. అరే
అదేంటి అటు
అట్లా ఎవరన్నా చేస్తారు, స్ట్రైట్గా ఉండాలి అట్లా.
ఇట్లా ఉండాలి. ఎట్లా ఉండాలి?
అది
నువ్వు దూరం పెట్టినా, నేను దగ్గర పెట్టినా.
మా ఎట్లనైనా పెట్టు, బెండ్ అవ్వద్దు.
ఎట్లా చేస్తున్నావు తెలుసా? నేను చూపిస్తా చూడు.
చూపి చెయ్యి,
ఇట్లా చేస్తారా?
చెయ్యి, ఇంకా కొంచెం దూరం పెట్టు కాలు, బెండ్ అవ్వద్దు.
బరువు పడాలి.
మరి
లేకపోతే ఇట్లా
అట్లా చెయ్యి.
నచ్చిన అట్లా
అనదు, అస్సలు అనదు.
1, 2 పైకి లేవాలి. ఆ కూసుతా.
మరి బెండ్ బెండ్. వంగుతుంది మోకాలు,
ఇగో ఇట్లా పెట్టాలి ఫస్ట్.
ఏమయ్యో
ఇగో ఇగో కిబుల్ గురించి
వంగొద్దు అట్లా. అట్లా అట్లా రైట్.
కింద పోవాలి బొట్ట. ఇగో ఇట్లా కాదు గ్యాప్.
నొప్పి అయితే మరి నాకైతే నా నొప్పి రోజు
ఎలా
పెంటకు చేతి అవుతుంది. అంటే బుర్ర అంత వచ్చిందన్నమాట మనకి.
అలానా? ఇక తన్వికి లాగా చేయాలి.
ఎందుకు కావాలమ్మా?
చేయి పెట్ట, తన్వికి చేయి.
1 2 3 4 5.
తన్వికి నీకేముంది చెప్పా?
ఏం చేస్తున్నావు అని అడగొద్దు, ఏదో చేస్తున్నాం నేర్చుకోవాలి మీరు.
అంతే. ఆయనకి బాడీ రావాలంట. నాకు నేను exercise చేయాలి.
మెల్లగా ఇంకొకసారి
బాడీ వెయిట్ ఒకటేసారి ఇదవుతుంది. మెల్లిగా ఆడు, మెల్లిగా స్టార్టింగ్ ఒక 10 మెల్లగా ఆడు అట్లా, రైట్. తర్వాత స్పీడ్ పెంచు మెల్లగా తర్వాత.
ఉల్టా కొట్టు.
అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వర్కౌట్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఎవ్రీ మంత్ కొంత డబ్బులు కట్టాలి అని ఆలోచించే వాళ్ళకి ఇక్కడైతే ఇది గవర్నమెంట్ తరఫున పార్క్లో ఉంది కాబట్టి వాకింగ్, జాగింగ్ ఇలాంటి exercise ఇన్స్ట్రుమెంట్స్తో ఈజీ బాగా చేసుకోవచ్చు. మా ఏరియాలో అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంది. నాకు బాగా అనిపించింది. నేను ట్రై చేశాను, నా వల్ల కాలేదు. ఇంకా ఇవన్నీ నాతో కాదు అని చెప్పేసి ఇంకా నేను జంపింగ్, జాగింగ్ కానీ స్కిప్పింగ్ కానీ ఇట్లా వాకింగ్ ఇలా వీటితో ఇవి మాత్రమే చేశాను. ఇంకా ఒక 2 days వెళ్ళేసరికి ఇంకా నా వల్ల కాలేదు. ఇంట్లో చేసే పనులతోనే మనకి సరిపోతుంది.
నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇలా వెళ్ళడమేమో కానీ మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. స్పెషల్గా వెళ్ళి టైం అయితే స్పెండ్ చేయలేం కాబట్టి అలా ఉండి గాలి fresh air, morning morning fresh చేయడం కానీ అలా వాకింగ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది అనేసి వెళ్ళాను. బాగుంది.
మరి పరిగెత్తుతావా ఇంకోసారి? ఇంకోసారి పరిగెత్తుతావా? చూసుకో, ఇగో ఇక్కడ సేమ్ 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 సేమ్. చిన్నోడైతే ఏం సతాయిస్తున్నాడు అంటే అట్లా సతాయించిండు. నేను exercise చేద్దామని చెప్పేసి వాడిని చూసుకోవడం అయిపోయింది. వాడు exercise చేసిండు, వీడియో మొత్తం వాడే ఉన్నాడు. ఏం ఇబ్బంది అంటే అసలు చెప్పలేకపోయినా. వద్దు అంటే వినలే మా హస్బెండ్ తీసుకొచ్చినాడు. వాడు ఎక్కడ తగిలించుకుంటాడా అని భయం నాకు. తప్పదు, హ్యాండిల్ చేసుకోవాలంతే. ఆ రిఫ్రెష్మెంట్ ఉంది కదా పండు. ఇది ఒక ఫ్యామిలీ స్పెండ్ టైం, ఏదో బయటకు వచ్చి టైం స్పెండ్ చేసినట్టు అనిపిస్తలేదా? కష్టజీవి చెమటలు చూడండి ఎట్లా వచ్చినాయో, తడిచిపోయింది మొత్తం. మనమంతా చేయలేదు, కొంచెం కొంచెం చేసినాం.
Thank you for watching to our channel. Please subscribe VNT VLOGS. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తాము. Thank you.